హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు local boy naniని అరెస్ట్ చేస్తున్నది అందరికీ తెలుసు. కానీ అతనికి శిక్ష ఎంతకాలం పడుతుంది, ఒకవేళ అదృష్టం కొద్దీ బయటకు వస్తే అతడు చేయాల్సిన పని ఏంటి, తర్వాత local boy nani తర్వాత నెక్స్ట్ ఎవరు, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మంది సోషల్ మీడియాలో ప్లస్ యూట్యూబ్లో ఇట్లా కొన్ని కొన్ని వాటిల్లో చేసేటువంటి తప్పులకి ఎటువంటి శిక్షలు పడతాయనే దాని గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఫ్రెండ్స్, మామూలుగా local boy naniని 18వ తారీఖు సజ్జనార్ అరెస్ట్ చేశారు. సజ్జనార్ గారు ఇప్పుడు ఆర్టిస్ట్లో ఉన్నారు, ఆయన అరెస్ట్ చేయించారు. అసలు విషయం కారణం ఏంటి, నెక్స్ట్ ఈ local boy nani చేసిన తప్పు ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను చేసిన ఒక పెద్ద తప్పు ఏంటంటే, ఫస్ట్ ఇతను మామూలుగా లోకల్ బాయ్ నానిగా హార్బర్లో చేపలు పడుతూ ఇదంతా ఒక అది అంతవరకు బాగుండింది. ఇతను ఇంతకుముందు కూడా కొన్ని కేసులు ఎదుర్కొన్నాడు, బోట్ల కేసులో, అది మళ్ళీ వచ్చారు, సరే ఓకే బాగానే ఉంది. ఇక ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో జరిగిన స్టేషన్కి ఎందుకు తీసుకెళ్లారు, జైల్లో ఎందుకు పెట్టారు అంటే, ఇతను ప్రమోట్ చేస్తున్నటువంటి యాప్, బెట్టింగ్ యాప్, ఈ యాప్లు యాప్ కాదు యాప్లు ఎన్నో చేస్తా అన్నాడు. ప్లస్ దీనికి కారణం ఏంటంటే అసలు అతని జల్సాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండో తరగతి చదువుకున్నటువంటి వ్యక్తి ఇదే సజ్జనార్ గారు ఐపీఎస్, ఆయనకు మామూలుగా సోషల్ మీడియాలో ఆయనకు ఉన్నటువంటి ఫాలోవర్స్ చూస్తే 30-32 వేలు ఒక ఐపీఎస్కి. ఇతను చదువుకునేది నేను రెండో తరగతి అంటాడు, మరి ఇతనికి ఉన్నటువంటి ఫాలోవర్స్ లక్షల్లో లక్షల్లో ఉన్నారు. దీనికి కారణం ఏంటి? ఇతను చూపించేటువంటి ఆ సముద్రము అవన్నీ చేపలు అవన్నీ వాటన్నిటికీ ఇంట్రెస్ట్ చూడడానికి ఇంట్రెస్ట్ అయ్యి జనాలలో సబ్స్క్రైబ్ చేసుకున్నారు. దీన్ని ఇతను ఏ విధంగా క్యాచ్ చేసుకుంటున్నాడు, ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఛానల్ పెట్టేసి అందులోకి పిలిచి వీళ్ళని ఈ బెట్టింగ్ యాప్స్ ఆడిస్తాడు. ఈ బెట్టింగ్స్ యాప్ ఎట్లా ప్రమోట్ చేస్తున్నారంటే, వాళ్ళ భార్య, అతను చేసిన ఒక చిన్న యాడ్ ఏంటంటే, వాళ్ళ భార్య వచ్చేసి నాకు బయటికి వెళ్ళాలి, ఒక 30,000 కావాలంటే ఇతను 40,000 తీసిస్తాడు. అది ఎట్లా తీసిస్తాడు, ఒక ల్యాప్టాప్లోంచి తీసి ఇంత తొందరగా ఎట్లా వచ్చాయంటే, నేను లింక్ పెట్టాను, ఆ లింక్లో గేమ్ ఆడితే ఇట్లా వస్తాయి అంటే, ఈ విధంగా జనాలకి ఆశ చూపిస్తున్నాడు.
అంటే మనం ఇప్పుడు నిన్ను అతన్ని ఫాలో అయ్యేదంతా చదువుకొని వాళ్ళే. ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఎవరు నాకు తెలిసి చదువుకొని ఒక స్టేజ్ అంతా ఏది మంచి ఏది చెడు అని తెలిసిన వాళ్ళు ఎవరు అతన్ని ఫాలో అవ్వరు. ఎందుకంటే అతను చేసేది ఒక హార్బర్ పని కాబట్టి అందులో పని అది పని పాట లేని వాళ్ళు చూడడానికి మాత్రమే, అందులో దానికి సంబంధించి ఏదైనా మంచి విషయాలు ఇవన్నీ ఏమి ఉండవు, ఏదో టైంపాస్. అట్లాంటి టైంపాస్ వాళ్ళు ఏమనుకుంటారు, ఇతను ఏదో చెప్తా అంటే ఆ విధంగా కష్టపడి కష్టాల్లో ఉన్న వాళ్ళు అదే మన నాని ఏదో చెప్తా అన్నాడు, మనం కూడా ఈ విధంగానే వెళ్తే మనము బాగుపడవచ్చు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు దాంట్లోకి టెలిగ్రామ్ ఛానల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు మొత్తం ఉన్నది ఇల్లు అన్నీ అమ్మేసుకొని అట్లా పెట్టేసి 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 కొంతమంది చనిపోతున్నారు కూడా. ఫ్రాంక్గా చెప్పాలంటే మొన్న రీసెంట్గా ఆంధ్రాలో ఒక సచివాలయ ఉద్యోగి కూడా ఇట్లనే జరిగింది. పెన్షన్ డబ్బులు బెట్టింగ్ యాప్లో పెట్టి చివరికి బయటపడేసరికి ఆ భార్య పిల్లల్ని తీసుకుని వెళ్ళి అక్కడ వీడియో పెట్టాడు లోకేష్ గారికి, నా తప్పయింది ఒకసారి క్షమించండి, నేను ఇట్లా బెట్టింగ్ యాప్లో పెట్టి. ఇదే వెలుగోడు మండలంలో ఒక కొడుకు ఇట్లా బెట్టింగ్ యాప్లో చేసి చెడిపోయి డబ్బులు పోగొడితే తల్లిదండ్రి పురుగు మందు తాగి చైర్లో చనిపోయినారు డబ్బులు కట్టలేక. ఇట్లాంటివి ఎన్నో. దీనికి అన్నిటి కారణం ఈ ఇన్ఫ్లుయెన్సర్లే, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అంట, యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు అంట. చూసే వాళ్ళకి మనకు కూడా ఉండాలి కదా కొంచెమన్నా, వాడు ఏం చెప్తున్నాడు ఏం చేస్తున్నాడు. ఆ బెట్టింగ్ యాప్ల్లో మనం పెడితే మళ్ళీ దీనికో లాజిక్, ఇట్లాంటి వాళ్ళు ఏం చెప్తారు, మళ్ళీ పెద్ద పెద్ద స్టార్లు క్రికెటర్లు వీళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు కదా, దానికి ఒక కారణం. ఆ బెట్టింగ్ యాప్స్ వాళ్ళు చేసేటివి గవర్నమెంట్ అప్రూవల్ అయినవి, అవి వచ్చేసి ఫ్యాంటసీ అప్రూవల్ యాప్స్ అని ఉంటాయి. ఈ వీటిని వీళ్ళు వీటిని కూడా ఏ విధంగా చేస్తారు, ఆడండి ఏదైనా కానీ ఒక వస్తువు కొనండి అని చెప్తారు. వీడేం చెప్తున్నాడు, కొంటే ఈ విధంగా నేను ఇట్లా బాగుపడినాను అని ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా ఉన్నాడు. నేను ఇట్లా రెండో తరగతి చదువుకున్న వ్యక్తిని, నేను ఈ యాప్స్ వల్ల ఈ విధంగా బాగుపడ్డాను, కారు, బంగ్లాలు, ఇల్లు, పెళ్ళి, పెళ్ళాం ఇవన్నీ చేసుకున్నాను ఈ డబ్బు వల్ల. ఒక ఎగ్జాంపుల్ జనాలకి. మామూలుగా ఇప్పుడు అక్కడ హార్బర్లో చేసేదంతా లేబర్ పని, ఏదో రోజుకు 500-1000 రూపాయలు సంపాదించుకునే వాళ్ళు ఇట్లాంటివి వస్తాయి అంటే వాళ్ళకి తెలియదు, చదువు ఉండదు కాబట్టి ఇది ఏంది, ఏం ఇందులో పెడితే ఏం జరుగుతుంది అనే ఉండదు కాబట్టి వాళ్ళు పెట్టేస్తారు. అట్లా ఒకరోజు పోయి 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 చివరికి మొత్తం పోగొట్టుకుంటారు. ఇప్పుడు ఆ నాని మీద కేసు పెట్టింది కూడా ఒక వ్యక్తి 2 కోట్లు పోగొట్టుకున్నాడు ఆ యాప్లో. ఆ 2 కోట్లు పోగొట్టుకున్న వ్యక్తి ఇతని మీద కేసు పెట్టాడు. నాకు తెలిసి ఇతను 10 ఏళ్ల పైన శిక్ష పడుతుంది. ఒకవేళ అదృష్టం కొద్ది బెయిల్ వచ్చిందంటే మాత్రం ఫస్ట్ ఇతను చేయాల్సిన పని యూట్యూబ్లో జనాలకి ఇంకెప్పుడు ఎవరిని కూడా ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ ఆడకండి, నేనే ఉదాహరణ అని చెప్పాలి. ఇంతకుముందు హర్షసాయి విషయంలో అట్లే జరిగింది. వీటన్నిటిపైన ఒక ఆయన పేరు ఏదో ఉంది యూట్యూబ్లో, సాగర్ గారు ఏదో ఉంది, ఎస్ఎన్ఆర్ గారు ఎవరో పెట్టారు, ఆయన పేరు పూర్తిగా తెలియదు నాకు, చెప్తాను ఆయన పేరు కూడా. ఏంటంటే ఆయన యువ సామ్రాట్, సారీ ఇంతసేపు నోట్లో ఉంది, యువ సామ్రాట్ గారు. ఆయన ఈ యాప్స్ మీద పిఎంలని సీఎంలని అందరినీ కలిసి చాలా చేస్తే చివరికి తీసుకుపోయి ఆయన్నే బొక్కలేసినారు. ఎందుకంటే మంచి చెప్పొద్దురు అయ్యా, ఇట్లా చెడిపోతారు. ఇట్లా ఈ విధంగా ఇతనే కాదు, దొరికినోడు దొంగ, దొరకనోడు దొంగ, ఇంకెంతమంది మస్తు ఉన్నారు చాలామంది ఈ ఇన్స్టాగ్రాముల్లో, సోషల్ మీడియాల్లో, ప్లస్ యూట్యూబ్లో, వీటిల్లో అన్నిటిల్లో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. జనాలను చంపడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చూసేవాళ్ళు కూడా ఏం యాప్స్ ఇట్లాంటి వాటిని గవర్నమెంట్ వెంటనే అరికట్టాలి, అరికడుతుంది ఇప్పుడు. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్త పడితే మంచిది. కష్టం చేసి సంపాదించండి, వ్యూస్ పెంచుకోండి. మామూలుగా ఏదో వచ్చిన వ్యూస్తో వచ్చిన డబ్బుతో ఉండండి, కానీ వ్యూస్ ఓన్లీ వ్యూస్ యూట్యూబ్లో వీడియోలు చేస్తేనే వ్యూస్కి ఇంత డబ్బులు వస్తాయా? రావు కదా. ఇవన్నీ జల్సాలకే కదా. దీనికోసం సోషల్ మీడియాలో అయితే కొంతమంది లేడీస్ అయితే మరీ ఘోరంగా బట్టలు ఇప్పి మరీ డ్యాన్సులు వేస్తున్నారు. ఇట్లాంటి దానిల కోసం ఇప్పుడైనా కనువిప్పు తెచ్చుకోండి. ఎందుకంటే ఇంతకు మించి ఎవరు ఏం చెప్పలేరు. ఎవరు పోయిన లోపలికి పోయిన తర్వాత ఎవరు తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే చేయరు. ఎందుకంటే చేసింది లంగా పనికి మంచి పని పోయింది, పోయినోడే మంచివాడు అంటారు. కాబట్టి ఇట్లాంటి వాటి మీద గవర్నమెంట్ కూడా, ప్రభుత్వం సెంట్రల్ స్టేట్ రెండు, సెంట్రల్ వాళ్ళు స్టేట్ వాళ్ళు ఇద్దరు కూడా చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు. అది మంచిది ఇప్పుడు. ఎందుకంటే ఇట్లాంటి వాటి వల్ల జనాలు చనిపోతున్నారు కాబట్టి చాలా వరకు ఇట్లాంటి వాటిని అరికట్టాలి. నాకు తెలిసి ఇతనికి బెయిల్ కూడా రాకపోవచ్చు. ఎందుకంటే చేసే ఇటువంటి పనులకి చాలామంది చనిపోయారు వీటి వల్ల. కాబట్టి ఇకనైనా సోషల్ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, ఇంకా ఇంకా మేము పెద్ద పెద్ద ఫేమ్ ఉంది అనుకున్నారనుకో, అనుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఇట్లాంటివి చేయకండి. మీ ఫేమ్ను పెంచుకోండి తప్ప ఇట్లాంటివి చేయకండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఇంతసేపు ఓపిక్గా నా వీడియో నేను ధన్యవాదాలు. జై హింద్.